ఈ మధ్యలో ఒక అతన్ని కలిశానండి. ఏందో నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ జీవితంలో నాకు ఒక అర్థాన్ని చెప్పినోడండి ఈ మధ్య ఒక డైరెక్టర్ trivikram srinivas.
మీరు చిన్న పేరు చెప్పలేదు.
ఏంది నిజంగా guntur kaaram సినిమాలో చేస్తున్న ఆ 9 రోజులు 10 రోజులు ఆయనకి ఏం అవసరం అండి? బాబాయ్ దా కూర్చో మనం మాట్లాడుకుందాం. ఏమో trivikram srinivas అంటే నాలో ఏముంది చెప్పు బాబాయ్, ఏంటి సంగతులు మొత్తం మాట్లాడుకుని జీవితం గురించి చెప్తా, అవన్నీ చెప్తా. నేను నా పాటికి నేను వండుకుంటాను, వండుకొని తెచ్చుకున్నాను. ఎందుకు వండుకుంటున్నావు? వద్దు, మంచిగా తిను, ఏమా పెసరట్టు పెట్టు, తినిపించి తిన్నాను అబ్బాయి అంటే, తిను బాబాయ్ తిను. ఎన్ని చేసిన తర్వాత నువ్వు నాకు నచ్చావు, లవ్ you బాబాయ్, నచ్చాను నేను నీకు. జీవితం గురించి ఎట్లా ఉండాలో ఏందో చెప్తా, నీకు స్క్రీన్ ప్రజెంటేషన్ భలేగా ఉంటుంది బాబాయ్, నేనేమనుకున్నాడు మిస్ అయ్యాను నేను అని మాట్లాడతా. ఆ మనిషితో మాట్లాడుతుంటే అది ఒక రకమైన ఇది ఉంటుందండి అసలు. సినిమాలో చూపుతారే అది ఒక కాంతి వచ్చి మీద పడుతున్నట్టు ఏందో ఇది ఉన్నట్టు.
అవును,
ఇంకో విషయం, నీ అమ్మాయి ఇక్కడ కూర్చున్నాడు రా స్వామి పిలుస్తాడు మళ్ళీ, నేను అటు చూసాంలేరా అని అనేవాడు. నేను ఆయన అటు తిరుగుంటే నేను ఇటు అటు వెళ్తుంటే కనిపెట్టేస్తాడండి. ఊరి ఏమో నాయన భలే మనిషి. ఒకసారి వచ్చేసి మంచి కూర వండుకుందాం తిందాం. నేను ఎవరినండి, ఆయన విద్వత్తు ముందు ఆయన దీని ముందు నేను ఎవరినండి అసలు. అటువంటి మనిషి అంతగా ప్రేమించి నాకు కొన్ని కొన్ని మాటలు చెబుతుంటే జీవితంలో ఎట్లా ఉండాలో ఆ తర్వాత తెలిసిందండి నాకు కొంచెం జీవితంలో, నేను నిమిత్త మాత్రుణ్ణి, నేను చేసేది ఏంది, నేను ఏదో చేయటానికి నా బాధ్యతలు నెరవేర్చడానికి వచ్చాను అంతవరకే. నువ్వేం చేయాలనుకున్నావు అవన్నీ చేసేయి బాబాయ్, దేని గురించి ఇది వద్దు, నీ ధర్మం నువ్వు మరవద్దు, అన్నీ చేసేయి, అనుభవించు ఎందుకు అని చెబుతా. కొన్ని కొన్ని అట్లా అని చెప్పేసి మామూలు ఇవన్నీ చెప్పకుండా ఒక అద్భుతం అంతే ఆయన మాటల్లో అసలు చెప్పలేను. కానీ నేను కొన్ని కొన్ని ఆయన కూర్చోబెట్టి ఎవరు రామలక్ష్మణ్ గారు నేను కూర్చున్నట్టు కొన్ని కొన్ని చెబుతుంటే అదృష్టం కాకపోతే నేను ఏ జన్మలు చేసుకున్న పుణ్యమనండి.
100% దానిలో డౌట్ లేదు. మీలాగే వచ్చిన వాళ్ళు ఎంతమంది మీ స్థాయికి రాగలిగారు?
అటువంటి మనుషులతో ప్రయాణం చేయటం నాకు చాలా అదృష్టం అండి.
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు పుష్ప వచ్చింది, తర్వాత మీరు బాగా బిజీ అయిపోయారు. హిందీలో కూడా చేస్తున్నారా, వెళ్తున్నారా?
అంటే యశ్రాజ్ నుంచి ఏదో ఫోన్ వచ్చిందండి, వాళ్ళు చేశారు. మనకేమైనా హిందీ మీద అంత పట్టు లేదు, ఎందుకులే అంత దూరం వెళ్ళి
యశ్రాజ్ ఫిల్మ్స్
అనుకున్నా. ఇప్పుడు ఏమన్నా ఇది మలినేని గోపిచంద్ గారు హిందీ సినిమాకి అడుగుతున్నారు.
అవును అవును, బాలకృష్ణ గారితోనే తెలుగులోని సైమిల్టేనియస్ గా మైత్రి వాళ్ళు చేస్తున్నారు.
చేస్తున్నా సన్నీ డియోల్ అది.
అదే హిందీలో సన్నీ డియోల్,
సన్నీ డియోల్ ఇక్కడే ఉంది ఇది.
అవును.
అది మరి ఏమైందో ఏమో తెలియదు.
ఏముంది, మళ్ళీ కాబట్టి మిమ్మల్ని వదలరులేండి, ఏదో మిమ్మల్ని కింద మీద పడి మీ చేతి చేయింపిస్తాడు.
కొంచెం డేట్లో కుదరక.
డేట్లు అడ్జస్ట్మెంట్ వరకు వచ్చేసారు మీరు.
అసలు అర్థం కాదు తెలుసు ఒక్కటేలో, అసలు అర్థం కాదు ఇది ఎంత రసామే నాయన. కానీ జీవితంలో ఒకటి కావాలంటే ఒకటి పోగొట్టుకోవాలండి.
ఏం పోగొట్టుకున్నారు?
అంటే ఎంతే ఏదైనా కానీ ఇప్పుడు మా సామలక్ష్మితో కానీ కుటుంబం కానీ ఇవన్నీ ఇది లేదండి. పాపం ఆ అమ్మాయి ఇదయింది లేదు, ఒంటరితనం అయిపోయింది అసలు. అప్పటి నుంచి 15.
కాదు, నటుడుగా మీరు మంచి బిజీ అయ్యారు, ఎందుకు ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయింది?
అంటే ఫ్యామిలీ అంటే ఇప్పుడు పిల్లకాయలు ఇకను పెద్దోడు పెళ్ళయింది, ఆడి పిల్లోడు పుట్టాడు, ఇక ఇప్పుడు ఆడి గొడవలు పడిపోయింది. ఇక నన్ను ఏంది ఓ ముద్ద వండి పెడదాం, ఓ ముద్ద ఇదేం లేదు, ఇక ఏందా పిల్లల్ని చూసుకోవద్దా? నాకు అప్పుడు ఏమంటే trivikram గారు గుర్తుకొస్తారు. గుర్తుకొచ్చి నా ధర్మం నేను, నాకు ఇది నాకు ఇంతవరకు ఉంది,
మీ ఉద్యోగ ధర్మం,
నేను చేయాల్సింది చేసేస్తా, దీంట్లోనే నాకు ఇది అని తృప్తి పడాలి తప్పితే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.